నమస్తే అండి, మీ పేరు?
నమస్తే వాసిరెడ్డి శ్రీనివాసరావు అమ్మ.
ఎలా ఉంది సార్ ఈసారి పరిస్థితి Mangalagiri లో?
పరిస్థితి వన్ సైడ్గా ఉంటుందమ్మా. ఎందుకంటేనమ్మా, ఇది మామూలుగా మా మండలం నుంచి విజయవాడ నుంచి కనీసం రేవేంద్రపాడు అనే మా ఊరు, రేవేంద్రపాడు నుంచి రెండు వందల నుంచి మూడు వందల మంది రోజు విజయవాడ వెళ్తారమ్మా, సైకిళ్ళు వేసుకొని బళ్ళు వేసుకొని టాపీ పని కోసం. వాళ్ళు వారంలో హ్యాపీగా వచ్చేవాడు శనివారం రోజు బట్టవాడాలు తీసుకొని. ఇవాళ ఒక రోజు ఉంటే మూడు రోజులు పని ఉంటుందా. అదేమంటే ఇసుక దొరకట్లేదు అంటున్నారు. ఇసుక రేట్లు ఎక్కువైపోయి ఇవాళ కడతానన్నాడు, వచ్చే సంవత్సరానికి వాయిదా వేసుకుంటున్నాడు. ఒక ఇసుక మీదే ఒక పది లక్షలు పెట్టి ఇల్లు కట్టుకునేవాడికి లక్ష రూపాయలు ఎక్కువ పెరిగిపోయింది. అదొకటి మెయిన్. రైతులు మేము వ్యవసాయం చేస్తాం, పది ఎకరాలు మాగానే మునిగిపోయింది. కనీసం వచ్చి చూసి ఇగో ఇది నష్టపోయిందే, ఇది దీన్ని నష్టపరిహారం చేద్దామా కౌలు రైతులు కానీ కానీ అన్న పాపాను పోయినాడు లేడు. ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక్కరోజు వచ్చి పలకరించిన పాపాను పోవాలి మమ్మల్ని.
ఓకే.
మరి రోడ్లు చూశారు మీరు, ఏ రోడ్డు అయినా చేయలేకుండా ఏదో మేము తలా పదేళ్ళు వేస్తున్నాము అనే ఆలోచన తప్పితేను. ఆరోగ్యశ్రీ అంటారు, అక్కడికి వెళ్తే మీరు ముందు డబ్బులు కట్టిన తర్వాత అంటారు. ఏ విధానం ఏ అంతకుముందు భరోసాగా పేదాడికి ఏదో కండ ఉందిలే ప్రభుత్వం నుంచి అనుకున్నది ఇవాళ అది లేకుండా పోయింది. ఆ వేసే పదే లేదు ఎవరికి ఒకళ్ళకర వేస్తున్నారు. అన్న క్యాంటీన్లు పెడితే తీసేసాడు, ఎవరో ఒకళ్ళు ఉన్నాడు దానం చేస్తున్నాడు, అవి కూడా తీసేయకూడదు కదా. ఆ దానం చేసేవాడిని కూడా చేస్తున్నాడు. జనంలో నుంచి ఇప్పుడు సంక్షేమం అనే పేరు పెట్టి జనమందరిలో భయం ఉండ ధైర్యాన్ని కూడా లాగేశాడు. ఇవాళ ప్రతి చిన్న విషయాన్ని కేసు పెడుతున్నాడు. బజార్కి వచ్చి మాట్లాడిన వల్ల ప్రశ్నించే అధికారం లేదు ఎవరికి. బజార్కి వచ్చి మీతో మాట్లాడామనుకోండి, తెల్లారి పోలీసు వస్తున్నాడు, ఏంటి మీరు ఇట్లా మాట్లాడారు ప్రభుత్వాన్ని అని. ఇవాళ కోల్డ్ స్టోరేజ్ తగలబడిపోయి మనం ముందు పోయిన నెల ఐదో తారీఖు తగలబడిపోయింది, లక్షా ముప్పై నాలుగు వేల బస్తాలు కాలిపోయినాయి. ఇంతవరకు వచ్చి ఒక అధికార పార్టీ నాయకుడు ఎవరైనా ఒక భరోసా ఇచ్చాడు కనుక్కోండి. ఇంతవరకు రైతులు అరటి తోటలు పడిపోయినాయి, మా మా ఐదు వేలు మొక్క పడిపోయింది, పలకరించినాడు లేడు.
ఓకే. సో అయితే లోకేష్ గారికి ఛాన్స్ ఉంది అంటారు.
ఛాన్స్ ఉందమ్మా. ఇప్పుడు చూసారు కదా ఎంతమంది పేదలను ఆదుకోవటం ఇవన్నీ.
Okay.
అది
Then coming to Guntur parliament విషయానికి వస్తే ఈసారి కొత్త వ్యక్తి పెమ్మసాని చంద్రశేఖర్ గారు Tdp నుంచి నిల్చుంటున్నారు. అటు పక్క కిలారి రోశయ్య గారు, ఆయనకైతే ఎక్స్పీరియన్స్ ఉంది, ఆల్రెడీ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది.
అవును అవునండి, ఎక్స్పీరియన్స్ ఉంది.
ఎలా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య ఫైట్?
ఎక్స్పీరియన్స్ అంటే ఆయన పర్ఫార్మెన్స్ చూశారు కదా పొన్నూరులో మీరు, కొండలో గుట్లు పొలాలన్నీ తవ్వేశాడమ్మా. లే లేబర్ది అరవై ఎకరం ఆక్యుపై చేశాడు, ఆక్యుపై చేసి మొత్తం గ్రావెల్ కొట్టేశాడు. రేపు వచ్చి ఎంపీకి ఏం చేస్తాడమ్మా? ఒక నియోజకవర్గంలో చేసిన అవినీతిని పది నియోజకవర్గాలకి విస్తరిస్తారు, అంతకంటే మించి చేసేది ఏముంది వాళ్ళు?
ఓకే.
ఇప్పుడు ఈయన అనుకోండి స్వచ్ఛందంగా ఉన్నాడు, ఇవాళ వచ్చి పలకరించాడు. ఆయనకి ఇంకా సీట్ కన్ఫర్మ్ చేశారో కూడా తెలియదు కదా, అయినా వచ్చి పలకరించాడు, ఊరూరు తిరుగుతున్నాడు. ఏం నిన్న యాక్సిడెంట్ అయింది Mangalagiri లో, వాళ్ళకి తలా యాభై వేలు ఇచ్చాడు.
ఓకే.
మరి అధికారంలో ఉండే ఎమ్మెల్యే ఇచ్చాడా, ఎంపీ ఇచ్చాడా, ఎవరన్నా వచ్చారా? అందుకు సేవా కార్యక్రమాలకు ముందుంటుంది తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి.
ఓకే.
ఈ కనీసం ప్రభుత్వంలో ఉండాళ్ళు ప్రభుత్వ సొమ్ముని ఇవ్వచ్చుగా, మరి అది కూడా చేయలేకపోతున్నారు.
ఓకే.
అది
సో మొత్తానికి Tdp పార్లమెంట్ కూడా Tdp సొంతం అంటారు.
సొంతమేనండమ్మా.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు భీమవరపు అమ్మిరెడ్డి.
పమ్మిరెడ్డి.
గారు.
అమ్మిరెడ్డి గారిని నేను కౌలు రైతు సంఘం అధ్యక్షుడిని.
ఓకే. ఓకే.
దుగ్గిరాల మండలానికి, మాది పెనుమూలి గ్రామము.
ఆ! ఆహాహా!
అయితే నేను కౌలుదారు సంఘంలో పనిచేస్తాను.
ఓకే.
అయితే కౌలుదారులకి చాలా నష్టపోతున్నారమ్మా.
ఓకే. హ్మ్.
ఇదివరకు ఏముందంటే Chandrababu గారి టైంలో కౌలుదారు ఏ కాగితం తీసుకుపోయినా బ్యాంకుల్లో లోన్ ఇచ్చారు, వడ్డీ లేకుండా.
హుహు. హుహు. హుహు.
అసలు తెచ్చుకున్న మాత్రమే కట్టి మళ్ళీ తెచ్చుకుంటాను. నేను ఇప్పుడు రెండు వేల తొమ్మిది నుంచి లోన్ తెచ్చుకుంటానే ఉండా, తెస్తానే ఉండా. అయితే ఇప్పుడు ఏం చేశారంటే Jagan రెడ్డి గారు ఈ రైతు సంతకం పెడితేనే కౌలు కార్డు ఇవ్వమని లింకు పెట్టాడు.
హుహు.
రైతు ఎవరు పెడతారండి? ఇదివరకు రైతుతో పనేమి లేదు, కౌలుదారులకి కార్డు ఇచ్చారు, ఈఆర్ఓలు వీళ్ళంతా కూడా ఇచ్చారు.
హ్మ్.
ఈయన ఏం చేశాడంటే రైతుకు లింకు పెట్టాడు, రైతు సంతకం పెడితేనే కార్డు ఇవ్వమని.
హ్మ్.
రైతు ఎందుకు పెడతాడండి సంతకం? రైతు పెట్టాడు కాబట్టి మా ఊళ్ళో నలభై గ్రూపులు ఉన్నాయి, ఏది జిఎల్జీ గ్రూపులు.
హ్మ్.
లోన్లు తెచ్చుకుని మళ్ళీ సంవత్సరం కట్టుతాం, మళ్ళీ తెచ్చుకుంటున్నాం.
హ్మ్.
అయితే ఈయన లింకు పెట్టే తలకి రైతులు సంతకం పెట్టకపోయే తలకి కార్డు ఇవ్వపోయే తలకి నలభై గ్రూపులు ఎగిరిపోయి, నలభై గ్రూపులు ఎవరికి ఇవ్వట్లా.
ఓకే.
అయితే నా ఒక్క గ్రూప్కి ఇస్తున్నారంటే నేను కలెక్టర్ గారి దగ్గరకు పోయి ఆడకు పోయి నేను ఇంకా తిరిగి నా గ్రూపు మాత్రం మెయింటైన్ చేసుకుని వస్తున్నా. మనిషికి యాభై వేలు ఇస్తారండి లోను.
హుహు.
అయితే ఇప్పుడు ఈ మూడు సంవత్సరాల నుంచి వడ్డీ కట్టుకుంటున్నారు.
హ్మ్.
ఈయన సున్నా వడ్డీ అంటున్నాడు, ఇంతవరకు రాల.
ఓకే.
నేను ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి మూడు పదిహేను నలభై ఐదు వేలు వడ్డీ కట్టా, ఇంతవరకు నాలుగు వేలు కూడా నాకు రాల.
హుహు.
ఎందుకంటే ఈయన చేసింది ఏంటంటే ఆధార్ లింకును ఇవన్నీ పెట్టాడు కానీ రైతుతో సంతకం ముడిపెట్టకూడదండి.
హ్మ్.
రైతుతో సంతకం ముడిపెడితే రైతు ఇవ్వడు ఇవ్వడు. అందుకని వీడికి ఏడి నుంచి వస్తుంది లోన్ రాదు. ఈ క్రాప్ బుకింగ్ చేసుకోవాలన్నా కార్డు కావాలంటున్నారు, ఏది కౌలు కార్డు కావాలంటున్నారు.
హ్మ్.
అది లేకపోతే లేదు. ఈ కార్డు ఉంటేనే ఏదన్నా నష్టపరిహారం, వరిసేలు వానకొచ్చి దెబ్బతిని నష్టపరిహారం రైతుకే పోతుంది కానీ చేసేవాడికి మాత్రం రావట్లా.
హుహు.
అది అది రావట్లా. ఈ రైతు భరోసా అనేది ఈయన ఏం చేశాడంటే రైతు భరోసా అనేది రైతులకు ఇస్తున్నాడు, ఇట్లేదని అంటలా. కౌలాళ్ళకు కూడా ఇస్తారన్నాడు కానీ కౌలాళ్ళల్లో ఏం చేశాడు, ఎస్టీ ఎస్సీ మైనార్టీ వాళ్ళకే ఇస్తా ఉండు, ఓసీలకు లేదన్నారు. ఇప్పుడు అదే ఓసీలో కూడా భూమి లేని కౌలు రైతులు నూటికి ఇరవై పర్సెంట్ ఉన్నారు, నూటికి ఇరవై పర్సెంట్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళకి అన్యాయమే కదా.
ఇటు పక్క గుంటూరు పార్లమెంట్ గురించి మాట్లాడదాం సార్. మరి ఆయన Tdp నుంచి ఈసారి కొత్త వ్యక్తి పెమ్మసాని చంద్రశేఖర్ గారు నిలిచి ఉంటున్నారు.
కొత్త అంశాన్ని వచ్చాడు
ఇంకో పక్క వైసీపీ నుంచి కిలారి రోశయ్య గారు మీ పక్కన <chuckles> ఆహ్, ఎమ్మెల్యేగా పనిచేసి వెళ్లారు కదా!
తెలుసు.
ఎలా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య? ఎవరు గెలుస్తారంటారు?
కిలారి రోశయ్య గారు ఇదివరకు చేశాడు ఎమ్మెల్యే, కానీ ఆయనంత కరెక్ట్ మాకు మాకు ఎంపీగా ఇదివరకు గల్లా జయదేవ్ గారు చేశాడు, బాగానే చేశారు. ఇప్పుడు ఈయన వచ్చాడు, ఇవాళ కోళ్ళ స్టోరేజ్ దాని గురించి ఇందాక ఆడ మీటింగ్ పెట్టాడు, చక్కగా బాగానే మాట్లాడాడు, బాగానే చేశాడు.
హ్మ్. హుహు.
ఇదివరకు కూడా మాకు పార్లమెంట్ నుంచి ఇప్పుడు కోళ్ళ స్టోరీ జనవరి ఇరవయో తారీఖు నాడు తగలబడింది. దాని గురించి మేము మండలం ఆఫీసులో ఇప్పుడు ఇవాళ ఆరు రోజుల నుంచి నిరాహారదీక్ష చేస్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు మేము రైతు సంఘం, కౌలు రైతు సంఘం, రైతులు దాని గురించి దాని గురించి ఒక ప్రభుత్వ అధికారి కానీ వాళ్ళు కానీ వచ్చి సంప్రదించదు లేదు. ఇప్పుడు నేను రిలే నిరాహారదీక్షలో నుంచి ఇటు వచ్చాను అనమాట.
ఓకే. ఓకే.
ఇప్పుడు అది మాకు ఏ తేలిన దాకైనా దాన్ని చేస్తాం. రేపు ఎల్లుండి కనుక ఎవరు రాలేదనుకోండి, ఎవరు మేము రోడ్డు రాస్తా రోకు చేస్తాం.
పెమ్మసాని గారు వచ్చారు ఇప్పుడు.
వచ్చాడు, ఆయన చెప్పాడు, రేపు నా శాయశక్తి కొరకు రేపు మన ప్రభుత్వం వచ్చినా నేను చేస్తా అని ఆయన చెప్పి ఆ మాట ఇచ్చి వెళ్ళాడు.
హ్మ్.
కానీ వీళ్ళు ప్రభుత్వం నుంచి ఇప్పుడు పక్కన ఎంఆర్ఓ మంగ ఆఫీస్ మంగళ చేస్తున్నామండి. ఎంఆర్ఓ గారు వచ్చి ఏంటి మరి ఎందుకు దేని చేస్తున్నారు ఏందని మాట అన్న పలకరియచ్చుగా, మమ్మల్ని మాట కూడా పలకరియలే.
హ్మ్.
పలకరియచ్చుగా, పలకరిస్తే దాని గురించి పలకరించలేదు.
ఓకే.
సరే నేను గురించి
దీన్ని బట్టి పార్లమెంట్ కూడా Tdp అండి.
మునుపు కూడా Tdp వచ్చింది, పార్లమెంట్కి వచ్చేతలకి Tdp వచ్చిందండి.
ఓకే.
ఈ తేడా కూడా ఇది సరే.
Thank you.
Thanks.
నమస్తే అండి. మీ పేరు?
నా పేరు కనకాల వెంకటేశ్వరరావు, దుగ్గిరాల మండలం పెనుమూలి.
ఓకే. ఎలా ఉంటది సార్ ఈసారి మీ మంగళగిరిలో లోకేష్ గారు గెలుస్తారా?
లోకేష్ గారు యాభై వేల మెజార్టీతో గెలుస్తాడు లోకేష్ గారు.
లేకపోతే వైసీపీ? అంతేనా? ఎందుకు? ఎందుకు గెలుస్తారు? మరి పోయినసారి ఎందుకు ఓడిపోయారు?
ఆయన ఓడిపోయినాక ఈ ఊళ్ళు, ఈ దుగ్గిరాల నియోజకవర్గం ఏ ఊరు వదిలిపెట్టలే. అన్ని ఊళ్ళలో మంచి చెడ్డ, పెళ్ళిళ్ళకి, మనుషులకి ఇబ్బందులు వచ్చినా, రోగాలు వచ్చినా ఆర్థిక సాయం ఆయన అలివైనంత మటుకు చేసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే.
ఏ గ్రామం పోయినా లోకేష్ గారి సాయం తీసుకున్నాడు లేరు.
ఓకే. ఓకే. సో, ఈసారి గెలుస్తారంటారయితే.
గ్యారంటీకి యాభై వేల మెజార్టీ గెలుస్తాడు ఆయన.
<chuckles> ఓకే. డన్. ఎందుకు ఆయన Alla rama krishna reddy ఐదేళ్ల నుంచి ఏం చేయలేదా?
ఏం చేశాడు ఆయన? ఓ మనకి రెండు వేల పంతొమ్మిది ముందు Chandrababu గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. అరవై ఏడు మంది గెలిచినప్పుడు ఆయన ఒక ఎమ్మెల్యే. మరి హై లెవెల్ ఛానల్లో నీళ్లు ఎండిపోయి మాకు దుగ్గిరాల, పెనుమూలి పొలం, కొండూరు పొలం, చిలువూరు పొలం, పెదవడ్లపూడి పొలం, నంబూరు పొలం, ఈ పొలం పది గ్రామాల్లో పొలం పంట మీదకి వచ్చి నాకు ఎండిపోతే కనీసం ఒక ఎమ్మెల్యేగా ఉండి చూసి, పొలాలు చూసి నష్టపరిహారం కోసం ముఖ్యమంత్రి డిమాండ్ చేయొచ్చుగా. ఒక ఎమ్మెల్యేగా ఉండి అతను మా నా నా నియోజకవర్గంలో, Mangalagiri నియోజకవర్గంలో ఈ ఊళ్ళో పంటలు పోయినాయి. వరి పంట నోటికాడికి వచ్చి నాకు ఎండిపోయింది కొన్ని వేల ఎకరం, పదివేల ఎకరం. మీరు ప్రభుత్వాన్ని డిమ్ ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నావు కాబట్టి నువ్వు డిమాండ్ చేయాలి, అసెంబ్లీలో మాట్లాడాలి. అసలు అసలు Chandrababu Jagan వద్దన్నాడు, నా అసెంబ్లీగా అడుగు పెట్టకుండా ఆ నష్టపరిహారం ఏది రైతులకు అందకుండా చేశాడు ఆయన. అలాంటి వ్యక్తి ఆయన.
ఈ ఐదేళ్లలో వాళ్ళ ప్రభుత్వమే అధికారంలో ఉందిగా, ఏం చేయలేదా?
వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉండగా కూడా ఆయన చేసింది ఏం లేదు.
హుహుహు. ఓకే.
అసలు రైతుల గురించి పెద్దగా పట్టించుకోడు ఆయన, రాడు.
ఓకే. ఆహా! మరి ఎలా ఉంది రైతులంతా ఈసారి మరి గంపగుత్తగా Tdp వైపే ఉన్నారా? ఎలా ఉన్నారు?
గ్యారెంటీగా వేస్తారు. ఆడ పెద్ద హోటల్ దగ్గర హై లెవెల్ ఛానల్ ఉంది ఈ పది గ్రామాలకి.
హ్మ్.
High level channel eighty percent పూర్తి చేసిన దాన్ని వీళ్ళు ఐదు సంవత్సరాల్లో ట్వంటీ పర్సెంట్ పూర్తి చేసి దాన్ని రైతులకి ఇవ్వలేకపోయారు.
ఓకే.
దానివల్ల పదివేల ఎకరం ఇబ్బంది పడ్డారు నీళ్ళు లేక.
హుహుహుహు. ఓకే. ఓకే. గుంటూరు పార్లమెంట్ గురించి మాట్లాడదాము. అక్కడ ఇప్పుడు Tdp నుంచి పెమ్మసాని చంద్రశేఖర్ గారని కొత్తగా వచ్చారు. అటు పక్కనేమో వైసీపీ నుంచి కిలారి రోశయ్య గారు నిలుచుంటున్నారు.
ఎవరు ఎన్ఆర్ఐ, అతను ఒక యువకుడు, బాగా పార్టీ అంటే అభిమానం, బాగా చురుగ్గా దాన ధర్మాలు చేసిన వ్యక్తే.
ఎలా ఉంటది? హుహు. హ్మ్. హుహు.
పార్టీ ఫండ్ కూడా ఇచ్చి అతను పార్టీని కూడా ఆదుకుంటున్నాడు చాలా పదేళ్ల నుంచి.
ఓకే.
అలాంటి వ్యక్తిని గుర్తించి Chandrababu గారు సీట్ ఇచ్చాడు.
హ్మ్.
ఆయన దాదాపు ఏడు నియోజకవర్గాల మీద రెండు లక్షల మెజార్టీతో గెలుస్తాడు పార్లమెంట్కి కూడా.
అంతే అంటారు.
ఓకే.
జనంలో ట్రెండ్ మారిపోయింది. వీళ్ళు చెప్పే అబద్ధాలు నమ్మారు.
హ్మ్. హ్మ్.
ఒకసారి అరవై ఏడు సీట్లతో ఓడిపోయాడు. వాళ్ళ తండ్రి మంచాడు, రాజశేఖర రెడ్డి గారికి ఎవరు ఏం అనలేదు, అన్ని పార్టీల వాళ్ళు సమర్థించారు ఆయన మంచి వ్యక్తి అని.
హ్మ్.
ఈయన ఆ నడక ఈయనకి లేదు.
ఓకే.
ఈయన ఇవన్నీ అబద్ధం మాటలు, మోసాలు, ఎదురు తిరిగి ప్రశ్నించిన వాళ్ళు దౌర్జన్యాలు చేయటం, కొడతాలు, కొట్టిటాలు, పోలీసులు కేసులు పెట్టిటాలు, ఇదంతా తప్పుడు విధానం, తప్పుడు నడక నడిచాడు.
హుహు.
జనానికి అందరికీ బయటపడతాం ఎందుకు, ఆ సమయం వచ్చినప్పుడు ఓటేస్తే సరిపోద్ది, ఆయనే పోతాడు ఇంటికి అనే లెక్కలో ఉండారు ప్రజలు.
ఓకే. Mangalagiri లో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు? టీడీపీయా? వైసీపీయా?
టీడీపీనండి.
అంతేనా? ఎందుకు Tdp?
Tdp పాలన బాగానే ఉండేది అప్పుడు, అందుకని మేము
ఆ! ఓకే. పోయినసారి లోకేష్ గారు ఇక్కడ ఓడిపోయారు కదా! ఈసారి గెలుస్తారంటారా?
గ్యారెంటీగా వస్తారు.
అంతేనా? నమస్తే అండి. మీ పేరు?
మా కుర్రా నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు గారు. ఈసారి ఎలా ఉంటుంది? ఆహ్, Mangalagiri లో లోకేష్ గారు గెలుస్తారా? మళ్ళీ వైసీపీ అంటారా?
ఇక్కడ ఎవరు గెలుస్తారో మేము గ్యారంటీ చెప్పలేం.
హుహు.
ఎందుకంటే ఇద్దరు డిఎన్డి ఉన్నారు.
హుహు.
ఈయన సీఎం, మాజీ సీఎం కొడుకు, ఆమె బీసీ
హ్మ్. హ్మ్. రజనీ గారు. హ్మ్.
లావణ్య గారు ఆమె బీసీ.
లావణ్య సారీ. ఆ! హ్మ్.
దాంతో ఆమె కులం ఒకటి బాగా యాభై వేలు కూడా ఉన్నాయని చెప్పుకుంటున్నారు.
హుహుహుహు. ఓకే.
రెడ్డిలో ఒక ఇరవై ఐదు వేలు అని చెప్పుకుంటున్నారు.
హ్మ్.
ఆ రెండు ఓట్లు వన్ సైడ్ పోయినాయంటే ఈయన గెలలేడు.
హ్మ్. ఓకే.
అవునా? అది ఒకవేళ ఆ సాలీల ఓట్లు కానీ రాలేవనుకో ఈయన గెలుపుగా.
ఓకే. హ్మ్. హ్మ్.
అన్ని కులాలు సగం సగం ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ వేసుకోండి.
హ్మ్.
యాదలు కానీ బీసీ బీసీలు యాదలు వేసుకోండి, యాదలు సగమే, అన్ని కులాలు సగం సగం వేసుకోండి.
హ్మ్. హ్మ్.
ఇక కమ్మరి పన్నెండు వేలు ఒకటి ఉంది, పన్నెండు వేలు ఒకటి వాళ్ళకే, అంతే కదా.
హ్మ్. హుహుహుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
పోతే ఇక రెడ్ల ఓట్లు వాళ్ళకు అనుకోండి. ఇక రెడ్ల ఓట్లు ఏదో చెయ్యి, సాలీల ఓట్లు కనుక జ లోకేష్ గారిని చీల్చుకుంటే ఈయనది గెలుపు.
హుహుహు. ఓకే. మొత్తానికి ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఉందంటారు.
అన్ని కులాలు ఫిఫ్టీ ఫిఫ్టీ వేసుకున్నాం.
ఓకే. ఓకే. ఓకే.
ఈ కనుక వన్ సైడ్ పడింది అనుకో సాలీల ఓటు కనుక,
హ్మ్. అంతే అంటారు.
అంతేకాని అదే లేకపోతే వైసీపీకి రావడానికి అవకాశం లేదు.
ఓకే. ఓకే.
ఎందుకంటే
ఎందుకు ఏం చేయలేదా ఈ ఐదేళ్లలో వైసీపీ?
ఏ ఏ ఐదేళ్ళు ఏం చేయలేదు, ఆయన చేసేది ఏముంది కానీ, ఆయన ఆయన రామకృష్ణారెడ్డి చేసేది ఏముంది కానీ ఆ జగన్మోహన్ రెడ్డి చూసి ఓటేయడమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన చేసిన పథకం ఇప్పుడు నాకుంది వస్తా, రైతు భరోసా పడుతున్నాయి, మొబైల్ రీయింబర్స్మెంట్ వచ్చినాయి, పోతే మా ఆడవాళ్ళకి పద్దెనిమిది వేలు వస్తున్నాయి.
హ్మ్. హుహు. హ్మ్.
ఈయన డబ్బులు వస్తున్నప్పుడు నేను ఇంకో దానికి ఎందుకు ఓటేస్తాను, అంతే కదా.
హ్మ్. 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 ఓకే.
అట్లా అలాంటి మంచి కార్యక్రమాలు జరిగినాయి. ఇవాళ ఇవాళ నాకు రెండు ఎకరాలు రెండు ఎకరాలు పడిపోయింది బాగానే, ఇప్పుడు డబ్బులు పడి నొక్కాడు.
హ్మ్. ఓకే. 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 మొత్తానికి ఆహ్, వైసీపీ ఉంటే బావుంటది అంటారు.
వైసీపీ ఉంటేనే బాగుంటుంది గవర్నమెంట్, అతను గెలిస్తేనే బాగుంటుంది అని నేను నా ఉద్దేశం అది.
ఓకే. ఓకే. హుహు.
అయితే ఇక్కడ ఎవరు గెలుస్తారనేది నేను చెప్పలేను.
ఇక్కడ మాత్రం చెప్పలేరు. ఓకే. గుంటూరు పార్లమెంట్ గురించి మాట్లాడదాము. ఆయన పెమ్మసాని చంద్రశేఖర్ గారని కొత్తగా వచ్చారు Tdp నుంచి.
గుంటూరు అయినా ఇది మాకు మా జిల్లాలో ఏమైందంటే గుంటూరు క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ.
హుహు.
ఈ వాస్తవం కమ్మారు ఈ సీటు మా ఎప్పుడు వేసినా ఎవడు వేసినా కూడా అలాంటి సీటు మరి ఈసారి నాయుడుకి ఇచ్చారు వీళ్ళు వైసీపీ వాళ్ళు, టీడీ వైసీపీ వాళ్ళు, వాళ్ళేమో కమ్మారికి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కమ్మారి మీద కతిమా కులాలకి బాగా కోప కోపాలు ఎక్కువ.
కష్టమంటారా? ఓకే.
ఆ లెక్కలు వస్తే ఆయన ఆయన గెలవడం, ఆ లెక్కలు రాకపోతే ఆయన గెలుస్తాడు.
హ్మ్. ఓకే.
మరి ఈ ఈ కమ్మారి మీద కొంత దింగుదలు బాగా కతిమా కులాలకి వీళ్ళు చేసే ఎగస్ట్రాలకి
హ్మ్. హుహుహుహు.
పుయ్యి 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 అని పెట్టి సౌండ్ కాముగా ఉంటే గెలిస్తే Tdp, వీళ్ళు కాముగా ఉండరు, గోల గోల చేస్తారు.
హ్మ్. హ్మ్.
అందుకని వైసీపీ Tdp దెబ్బతింటే కారణం అదే మా జిల్లాలో.
హుహుహుహుహు. ఓకే.
లేదా మా జిల్లాలో Tdp రావాలా,
ఓకే. ఓకే. Tdp రావాలి అంటారా?
రావా Tdp రావడానికి అవకాశం లేదు.
Okay. Okay.
రావాలని అనుకున్నా కూడా వాళ్ళ మీద దెంగి దిగులుతో ఓటు వేయకుండా పోవడమే.
Okay. Okay. Done. Thank you అండి.
ఎందుకంటే Tdp అనేది వస్తా ఉంటుంది. ఆయన Chandrababu నాయుడు మాట కొంత నమ్మకం కూడా లేదు. రైతు భరోసా అన్నాడమ్మా, రైతు భరోసా నాకు నిజంగా ఏం పోలా,
హ్మ్.
రుణమాఫీ ఏం పోలా. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు నాకు రెండు లక్షలు పోయింది.
హుహుహుహుహు.
ఈ రుణమాఫీ పెంచిన ఆశపడేసాం, వేసాం, ఏం ఉపయోగం లేదు.
హుహుహు. ఓకే. నమస్తే అండి. మీ పేరు?
నా పేరు రమేష్ బాబు అండి.
ఓకే.
ఏ దుగ్గిరాల మండలంలో మామూలుగా కార్యక్రమాలంటూ కొన్ని కొన్ని కార్యక్రమాలు బాగానే చేశారులే కానండి, రోడ్ల విషయాల్లో కొంచెం వెనకబడ్డారండి.
హుహు. హుహు. ఎవరు వైసీపీయా? ఓకే.
వైసీపీ అన్ని కార్యక్రమాలు రైతులకు కొంచెం కొన్ని కొన్ని పరంగా అన్ని బా పర్లా బాగానే చేశారు.
హుహు. హుహు.
కాకపోతే రోడ్డు విషయాల్లోనే కొంచెం కొంచెం జాగ్రత్త చేయాల్సింది చేయలేకపోయారు.
ఓకే.
రోడ్లు మురికి కాలువల విషయాల్లో కొంచెం వెనకబడిపోయారు.
ఓకే. ఓకే.
అన్ని అన్ని కార్యక్రమాలు బాగానే చేశారు.
ఓకే. ఈసారి ఎలా ఉంటుంది?
రైతు
అంటే అటుపక్క లోకేష్ గారు గతంలో ఓడిపోయారు. అండ్ చూసినట్లయితే ఆయన మాజీ ముఖ్యమంత్రి కొడుకు. ఈసారి మళ్ళీ పోటీకి దిగుతున్నారు ఇదే Mangalagiri నుంచి. ఎలా ఉంటుంది?
ఇది ఈసారి కార్యక్రమాల విషయాల్లో అటు ఇటు కాకుండా ఉంది, కొంచెం చెప్పలేకుండా పెద్దగా ఇప్పుడు అటు ఇటు కాకుండా కొంచెం ప బాగా పర్ఫెక్ట్గానే ఉంది.
అంతేనా? టఫ్ అంటారా? హుహుహు.
ఏది వచ్చిద్దో కూడా నమ్మకం లేదనమాట, అటు ఇటు కాకుండా ఉంది.
అవును. ఓకే.
అట్లా జరుగుతుంది విషయం.
ఓకే. గుంటూరు పార్లమెంట్ గురించి మాట్లాడదాం సార్. ఆహ్, Tdp నుంచి ఈసారి కొత్త వ్యక్తి పెమ్మసాని చంద్రశేఖర్ గారు నిలుచుంటున్నారు. ఆహ్, ఇటుపక్క కిలారి రోశయ్య గారు నిలుచుంటున్నారు. ఎలా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య?
అది వాళ్ళు కొత్త కొత్త వాళ్ళు కదండి. విషయం అనేది ఎట్లా ఉంటుందంటే ఇంతవరకు వాళ్ళు ఎంటర్ కాలేదు, ఇంకా ముందు ముందు ఎట్లా ఉంటుందో వాళ్ళ జనం వాళ్ళ ఆలోచనలు బట్టి వాళ్ళే నిర్ణయిస్తారు.
హ్మ్. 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 ఓకే. అంటే నేను విన్న దాని ప్రకారం చెప్తాను.
అదే
కిలారి రోశయ్య గారు ఎమ్మెల్యేగా ఇంతకుముందు చేసిన ఎక్స్‌పీరియన్స్ ఉంది పొన్నూరు నియోజకవర్గం నుంచి.
అవును అవునవును
ఇటుపక్క చంద్రశేఖర్ గారి విషయానికొస్తే ఎన్ఆర్ఐ అండి. ఆయన డాక్టర్‌గా అక్కడ చేశారు. ఆహ్, అక్కడ చాలా మంది స్టూడెంట్స్‌కి స్కాలర్‌షిప్స్ అవి ఏదో ఇచ్చారని అన్నారు. ఇప్పుడు ఇక్కడికొచ్చి ఇంకా నేను సేవ చేస్తానని అంటున్నారు. మొదటిసారిగా ప్రజాక్షేత్రంలోకి వస్తున్నారు. ఈయన ఈయనొచ్చేసి. ఇప్పటివరకు గుంటూరు అయితే జనరల్‌గా టీడీపీయే పార్లమెంట్ అయితే గుంటూరు పార్లమెంట్ పక్కా టీడీపీకే వస్తుంది. ఎప్పుడు చూసినా కూడా.
అవును అవునవును
ఈసారి కూడా అలాగే ఉంటుందా? ఈ ఇద్దరి మధ్య చూసినప్పుడు?
అది చెప్పలేమండి. అలా అది అటు ఇటు కాని పరిస్థితిగా ఉంది.
ఓకే.
ఇద్దరు పర్ఫెక్ట్గా ఇద్దరు సరైన వాళ్ళు పడ్డారు.
హ్మ్.
దాన్ని బట్టి ఎవరు విన్ అవుతారనేది చెప్పలేము.
అంతేనా? <chuckles> ఓకే. నమస్తే అండి. మీ పేరు?
నమస్తే మేడం, తాటికొండ వెంకటేశ్వర అలియాస్ శ్రీధరు, దుగ్గిరాల మండలం పెనుముళ్ళమ్మ మాది.
ఓకే.
చెప్పండి.
సార్ ఎలా ఉంది సార్ ఈసారి మంగళగిరిలో మ- లోకేష్ గారికి ఛాన్స్ ఉంటుందా ఈసారి, లేదంటే మళ్ళీ వైసీపీయే గెలుస్తుందా?
ప్రస్తుత పరిస్థితుల్లో వైసీపీ గెలిచిద్దా తెలుగుదేశం గెలిచిద్దా అని కదమ్మా, Chandrababu నాయుడు గారు కావాలా Jagan కావాలని చెప్పి రాష్ట్ర ప్రజానికం మొత్తం ఆలోచనలో పడ్డారు. Chandrababu నాయుడు గారు ఉంటే డెవలప్మెంట్ ఉంటుంది, విద్యార్థులకు భవిష్యత్తు బాగుంటుంది, రాబోయే తరాలు బాగుంటాయి అనే ఉద్దేశంతో ప్రజానీకం అంతా కూడా పార్టీలకు అతీతంగా Chandrababu నాయుడు ఉంటే దేశం సస్యశ్యామలంగా ఉంటుందనే ఉద్దేశంలో ప్రతి ఒక్కళ్ళు కూడా విజన్ మొత్తం Chandrababu వైపు చూస్తుందమ్మా.
ఓకే. సో మొత్తానికి ఈసారి మంగళగిరిలో లోకేష్ గారు గెలవటం ఖాయం అంటారు అయితే.
మంగళగిరిలో ఒక పార్టీగా కాకుండా వ్యక్తిగా కాకుండా Chandrababu నాయుడు దేశానికి కావాల్సినటువంటి నాయకుడు. భావితరాలకి Chandrababu నారావారి కుటుంబం అంటే పూర్తి అభిమానం పెరిగిపోయింది ప్రజల్లో. ప్రజల యొక్క రాబోయే తరాల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని Chandrababu నాయుడు గారి బిడ్డగా లోకేష్ బాబుకి అత్యంత మెజార్టీతో యాభై అరవై వేల మెజార్టీ పైన గెలవటానికి మొగ్గు చూపుతున్నారమ్మ.
సార్ Mangalagiri గుంటూరు పార్లమెంట్ పరిధిలో వస్తుంది కాబట్టి అడుగుతున్నాను. ఆ, ఇప్పుడు గుంటూరు పార్లమెంట్లో Tdp నుంచి కొత్త వ్యక్తి పెమ్మసాని చంద్రశేఖర్ గారు నిల్చుంటున్నారు, వైసీపీ నుంచి కిలారి రోశయ్య గారు నిల్చుంటున్నారు. ఎలా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య పోటీ?
ప్రజానీకం మొత్తం కూడా Tdp వైపు మొగ్గు చూపుతున్నారమ్మా. ఎట్టి పరిస్థితుల్లో గుంటూరు పార్లమెంట్ కానీ మిగతా పార్లమెంట్లు కానీ Chandrababu హవానే నడుస్తుంది. Chandrababu Tdp పార్టీలో ఉన్న ఎంపీలు ఎంతమంది ఉందో ఎంతమంది అయితే ఉంటారో అంతమంది కూడా అద్భుతంగా గెలుస్తారమ్మ. ఎవరి సపోర్ట్ లేకుండా వన్ వార్ లాగా, వన్ సైడ్ వార్ లాగా ఈసారి గెలవబోతుంది.
మరి చూస్తే పెమ్మసాని గారు కొత్తగా వచ్చారు రాజకీయాల్లోకి అంటున్నారు. కిలారి రోశయ్య గారికి అయితే ఆల్రెడీ ఎమ్మెల్యేగా చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. ఎలా ఉంటుందంటారు?
లోగడ గల్లా జయదేవ్ గారు కూడా కొత్తగానే ఇతర దేశాల నుంచి వచ్చి వారు వారికి రాజకీయ జీవితం అంటే ఏంటో తెలియదు, కానీ వారు కూడా వచ్చి కొత్తగానే వచ్చి గుంటూరు పార్లమెంట్లో వేశారు, అత్యంత అత్యధిక మెజార్టీతో గెలిచారు. అదే టైపులో గౌరవప్రదమైన వ్యక్తి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉన్నత స్థాయికి సంబంధించిన వ్యక్తి, ఆయన కూడా అదే పక్కీలో అద్భుతమైన మెజార్టీతో గెలుస్తాడని చెప్పి ప్రజానీకం మొత్తం కూడా అనుకుంటున్నారు.
నమస్తే అండి, మీ పేరు?
ఏళ్ళ శివరామయ్య.
శివరామయ్య గారు, ఈసారి ఎలా ఉంటుంది మంగళగిరిలో, ఎవరు గెలుస్తారు?
Mangalagiri నియోజకవర్గం లోకేష్ బాబు గారు యాభై ఏళ్ళు పైన అరవై ఏళ్ళు లోపు మెజార్టీతో గెలుస్తాడు, దాంట్లో డౌటే లేదు.
అంతే అంటారు. ఓకే. మరి పోయినసారి ఎందుకు ఓడిపోయారంటారు?
పోయినసారి ఎందుకు ఓడిపోయారంటే ఒకసారి చూద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు, వేశారు.
ఉమ్.
ఆయన ఏదో Rajadhani ఇక్కడే ఉంటుంది అన్నాడు, అనేక అబద్ధాలు ఆడాడు Alla rama krishnareddy గారి వాళ్ళు.
ఉమ్. ఉమ్.
దానివల్ల జనంలో ఒక ఐదు వేలు మూడు వందలతో ఓడిపోయాడు.
ఓకే.
ఈసారి యాభై మూడు వేలు అంతే మెజార్టీతో వస్తుంది, దాంట్లో డౌటే లేదు.
అంతే అంటారు. ఓకే.
ఎవరు వేసినా పోటీ చేసినా ఇక్కడ Mangalagiri నుంచి Alla rama krishnareddy చేయి, ఎవరన్నా చేయి పోటీ, ఏ పరిస్థితిలో కూడా లోకేష్ బాబు గారికి శల్యం లేదు.
మ్హూ. మ్హూ. ఓకే. లోకేష్ బాబు గారు గ- ఆహా.
ఆయన ఓడిపోయిన తర్వాత నాలుగు సంవత్సరాలు పది ఏళ్ళు ఎన్నో పథకాలు పెట్టి అభివృద్ధి కోసం పాటు బాగా కష్టపడ్డాడు.
లోకేష్ గారా? ఓకే.
Mangalagiri నియోజకవర్గంలో మూడు మండలాలని ఈ బా ఉపాధి పథకం పనులు కానీ, లేకపోతే ఏదైనా ఆరోగ్యశ్రీ బాగోకి ఇవ్వటం కానీ అనేక పథకాల మీద ఆయన చాలా ప్రజలకు అందుబాటులో ఉండి ఇది చేశాడు.
మ్హూ. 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 ఓకే. సరే, మరి మీకు ఇప్పుడు గుంటూరు నుంచి Tdp నుంచి ఏమో పెమ్మసాని చంద్రశేఖర్ గారు కొత్తగా వస్తున్నారు. వైసీపీ నుంచి కిలారి రోశయ్య ఆల్రెడీ ఎమ్మెల్యేగా చేసిన ఎక్స్‌పీరియన్స్ ఉంది. ఇద్దరి మధ్య పోటీ ఎట్లుంటుంది? ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
ఓ లక్షన్నర మెజార్టీ ఉంటుంది, దాంట్లో డౌటే లేదు.
అంతేనా? లక్షన్నర మెజారిటీ ఎవరికొస్తది?
పెమ్మసాని చంద్రశేఖర్ గారికి దాంట్లో డౌటే లేదు.
అవునా? ఓకే.
ఈయన పార్లమెంట్ తిరగవసరం లేదు. ఇంకా ఏదైనా కష్టం ఉన్న కాడికి పోయి ప్రచారం చేసినా పర్లా.
హ్మ్.
ఈ పార్లమెంట్లో పెమ్మసాని చంద్రశేఖర్ గారు తిరగకపోయినా లక్షన్నర మెజార్టీ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఈ స్పీడ్ ఇట్టా చేస్తే రెండు లక్షలు దాటిద్ది.
ఓకే. ఎందుకు ఎందుకు ఆయన ఎవరో తెలీదు కదా చాలా మందికి.
ఎందుకు తెలీదు? రెండు వేల పద్నాలుగులోనే నరసరావుపేటలో వంద బోర్లు వేపించి మాచర్ల నియోజకవర్గంలో మా నాలుగైదు ట్యాంకులు పెట్టి మంచినీళ్ళు అందించి అక్కడ చదువుకున్న స్టూడెంట్గా ఉండి పెమ్మసాని చంద్రశేఖర్ గారు యుఎస్ వెళ్ళి ఎంతో మెడికల్ కంపెనీ మీద అభివృద్ధి చేసి మా ఆయన ప్రజాసేవ చేయాలని చెప్పి గురుపాలెం అయితే మాచర్లలో చదువుకున్న మీద మాచర్ల నియోజకవర్గానికి బాగా డెవలప్ చేసి అక్కడి నుంచే పోటీ చేయాలంటే అక్కడ లావు కృష్ణదేవరాయలు గారు నా నియోజకవర్గం నా పార్లమెంట్ కాదు అంటే ఆయనకి ఇచ్చిన మీద ఈయనకి గుంటూరు వచ్చి వేసాడు.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే.
లేకపోతే ఆయన అక్కడ పోటీ చేయాల్సిన ఆయన పెమ్మసాని చంద్రశేఖర్ గారు.
ఓకే.
దాని మీద సేవ ప్రజాసేవ చేయాలి, ప్రజల్లో ఉండాలి, పబ్లిక్ పాస్పోర్ట్లో రాజ్యసభకు వెళ్ళకూడదు, జనంలో గెలవాలనేది ఆయన అపేక్ష.
ఓకే. ఓకే. మొత్తానికి పెమ్మసాని గారు గెలుస్తారంటారు.
దాంట్లో డౌట్ లేదమ్మా. ఇక్కడ ఈ జిల్లాలో పదిహేడుకు పదిహేడు వచ్చే సూచనలు ఉన్నాయి, దాంట్లో డౌటే లేదు.
అంతే. అంతేనా? ఓకే.
ఇక మా జిల్లా ఇది అనుమానం, నరసరావుపేట అనుమానం కూడా లేదు.
ఓకే.
ఆ లావు కృష్ణదేవరాయలు పడ్డాడు, ఆ రెండు సీట్లు కూడా లాక్కొని ఏడు పదిహేడు పదిహేడు వస్తాయి, రెండు పార్లమెంట్లు వస్తాయి.
హ్మ్.
నా పేరు బొజ్జా బాలు యాదవ్ అండి.
బాలు యాదవ్ గారు, ఎలా ఉంటుంది సార్ Mangalagiri లో పరిస్థితి? లోకేష్ గారు గెలిచే ఛాన్స్ ఉంటుందా? లేదంటే రజనీ గారు అంటున్నారు మరి ఆవిడేమైనా గెలిచే అవకాశం ఉందా?
వందకి వంద శాతం Nara lokesh గారు ఖచ్చితంగా లక్ష మెజారిటీ కొడత కొడతాడని మా Mangalagiri నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష.
హుహు.
ఎట్టి పరిస్థితుల్లో లోకేష్ గారిని గెలిపించుకునే బాధ్యత మేమందరం తీసుకుంటాం.
హుహు.
లోకేష్ గారు ఖచ్చితంగా గెలుస్తారు.
హుహు.
గెలిచే గెలిచి తీరాలనే మా ఆకాంక్ష.
హుహు.
లక్ష మెజారిటీ దాటిద్దని మా Mangalagiri ప్రజల కోరిక.
ఓకే. ఎందుకు లోకేష్ గారు ఎందుకు మరి పోయినసారి ఓడిపోయారు? ఇప్పుడు ఎందుకు కావాలి?
పోయినసారి ఏంటంటే కొద్దిగా అంటే ప్రజలకు కొద్దిగా అవగాహన లేక లేకపోయినా కొద్ది లేదు అంటే కొత్తగా వచ్చారని ప్రజలు కొద్దిగా అవగాహన తెలియదు కాబట్టి అలా లోకేష్ గారిని ఓడించిన ఈసారి గెలవకుండానే అంతకుముందు ఒక పది ఒక నాలుగు సంవత్సరాల నుంచి గత గత నాలుగు సంవత్సరాల నుంచి గెలవకుండానే చాలా కార్యక్రమాలు చేపట్టి అన్నా క్యాంటీన్ అని చెప్పి, పేదలకు రిక్షాలు అని చెప్పి, పేదలకు పొట్టగొట్టే పొట్టగొట్టే కార్యక్రమాలు కొట్ట కాకుండా అన్నం పెట్టే అన్నం అన్న అన్నా క్యాంటీన్ ఇలాంటి కార్యక్రమాలు చాలా చేపట్టాడు.
హుహు. హుహు.
ఈసారి Nara lokesh గారు ఎట్టి పరిస్థితుల్లో కన్ఫామ్గా గెలుస్తారని మేమందరం ఆశిస్తున్నామండి.
హుహు. ఓకే. So, okay. Done. ఆహ్, ఇటుపక్క మరి గుంటూరు పార్లమెంట్ నుంచి ఈసారి Tdp నుంచి కొత్త వ్యక్తి పెమ్మసాని చంద్రశేఖర్ గారు. విన్నారా ఆయన పేరు?
పేరు పేరు విన్నాము విన్నామండి. అతను అతను చాలా అంటే మేము గుంటూరులో కూడా చాలా చూసామండి, చాలా మంచి మంచి కార్యక్రమాలు చేపట్టారు.
హుహు.
పేదలకు చాలా కార్యక్రమాలు, పక్కా ఇల్లు కట్టించడం చాలా అంతకుముందే ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులోనే ఇతని పేరు విన్నామండి గురువు గారిది.
ఓహో! ఓకే.
అయితే ఇప్పుడు మేము దుగ్గిరాల నియోజకవర్గం ఇప్పుడు ఒక నలభై రోజుల నుంచి ఇటు కూడా తిరుగుతున్నారండి.
హుహు.
ఒక నలభై మొత్తం తిరుగుతున్నారు, దుగ్గిరాల నియోజకవర్గం మొత్తం తిరుగుతున్నారండి.
ఓకే.
ఈసారి పెమ్మసాని చంద్రశేఖరరావు గారు కూడా కన్ఫామ్గా గెలుస్తారని మా నమ్మకం, మా ఆశయం.
ఓకే. అంటే ఆయన వైపు చూసినట్లయితే ఎలాగైతే లోకేష్ గారు పోయినసారి కొత్త ఆహ్, ఓడిపోయారని అన్నారు. మరి ఇటు పక్క చూస్తే ఈయన కూడా పెమ్మసాని గారు కొత్త కదా! అటు పక్క కిలారి రోశయ్య గారు నిల్చుంటున్నారు. ఆయనకు ఆల్రెడీ ఎక్స్‌పీరియన్స్ ఉంది. చేసిన ఎక్స్‌పీరియన్స్. ఎలా ఉంటుందంటారు?
అంటే ఇతను చేసిన రెండు వేల పద్నాలుగు నుంచి పెమ్మసాని చంద్రశేఖరరావు గారు చాలా కార్యక్రమాలు చేపట్టారండి.
హుహు.
జనంలో కన్ఫామ్గా ఈయనకి అవగాహన ఉంది. మేము అనుకుంటున్నాం ఖచ్చితంగా పెమ్మసాని చంద్రశేఖరరావు గారు ఖచ్చితంగా గెలుస్తారు.